కరీంనగర్ జిల్లా వావిలాల గ్రామంలో గత సంవత్సరం భూలక్ష్మి మా లక్ష్మి కార్యక్రమం వావిలాల గ్రామ పెద్దలు, ప్రముఖులు, నాయకులు అందరూ కూడా సమిష్టిగా చేయడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ ఈ రోజు కూడా ప్రథమ వార్షికోత్సవం మహాలక్ష్మి భూలక్ష్మి ఉత్సవాలు అంగరంగ వైభవంగా చేయడం జరిగింది. గ్రామ ప్రజలందరూ కూడా వాళ్ళ సహాయశక్తుల ఉన్నంత వరకు కృషి చేశారు. పోతురాజు విన్యాసాలు, గొర్రెపోతును గోవు పట్టారు. ఈ కార్యక్రమంలో విగ్రహదాత నూకల రాజేశం, పల్లూరి స్వప్న, సదానందం, బొమ్మకంటి మహేంద్రచారి, పున్నమి తిరుపతి గౌడ్, మట్టి సుధానందం, తెల్లాపురం రవి మరియు కుల పెద్దలు, మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
బ్యాక్గ్రౌండ్ తీసినప్పుడు మనం ముందర
అయిపోయింది కంప్లీట్. ప్రెస్కు పంపించిన.
దగ్గర పట్టుకో, చిరపక్క పట్టుకో, చిరపక్క పట్టురే.
ఇట్లా పడేద్దాం. పైకి.
రాను నువ్వే పెట్టిగా. వస్తుందా మన మ్యాక్ వస్తుందా?
వావిలాల గ్రామ పంచాయతీ పరిధిలో బొడ్రాయి ప్రతిష్ట చేసినాము.
మూడేసి తప్పులట, మూడేసి తప్పులట, మూడేసి తప్పులట, మూడు శివసత్తులట కాలుగదిలి అమ్మ మా తల్లి మహాలక్ష్మి. మూడేసి తప్పులట, మూడేసి తప్పులట, మూడేసి తప్పులట, మూడు శివసత్తులట కాలుగదిలి అమ్మ మా తల్లి మహాలక్ష్మి. కాలుగదిలి అమ్మ, అమ్మ, కాలుగదిలి అమ్మ మా తల్లి భూలక్ష్మి, గజగదిలి అమ్మ మా తల్లి మహాలక్ష్మి. అమ్మ మా తల్లి భూలక్ష్మి, గజగదిలి అమ్మ మా తల్లి మహాలక్ష్మి. తల్లి లోకమాత ఆ డప్పు చప్పుల మధ్యల, మా జముడికి నాదాల మధ్యల, కాలి గజ్జల మధ్యల ఆ డప్పు చప్పులతోటి ఎట్లా ఎగురుతుందట? ఒకేసి దప్పాట ఒక శివ సత్తాట కాలు కదిలి అమ్మ మా తల్లి భూలక్ష్మి. ఒకేసి దప్పాట ఒక శివ సత్తాట కాలు కదిలి అమ్మ మా తల్లి భూలక్ష్మి. ఒకేసి దప్పాట, ఒకేసి దప్పాట, ఒకేసి దప్పాట ఒక శివ సత్తాట కాలు కదిలి అమ్మ మా తల్లి భూలక్ష్మి. కాలు కదిలి అమ్మ, కాలు కదిలి అమ్మ, కాలు కదిలి అమ్మ మా తల్లి భూలక్ష్మి, గజ కదిలి అమ్మ మా తల్లి మహాలక్ష్మి. ఆ ఒకేసి దప్పులల్లా ఒక్క శివసత్తులల్లా కాళ్ళు కదిలియే మహాలక్ష్మి అంటున్నావా? కాళ్ళు కదిలియే భూలక్ష్మి అంటున్నావా? ఇంకా ఏమంటున్నావు? రెండేసి దప్పులట, రెండు శివసత్తులట, రెండేసి దప్పులట, రెండేసి దప్పులట, రెండేసి దప్పులట, రెండు శివసత్తులట కాలు కదిలి అమ్మ మా తల్లి భూలక్ష్మి. కాలు కదిలి అమ్మ, కాలు కదిలి అమ్మ, కాలు కదిలి అమ్మ మా తల్లి భూలక్ష్మి, గజ్జ కదిలి అమ్మ మా తల్లి మహాలక్ష్మి. రెండేసి దప్పులల్లా రెండు శివసత్తులల్లా కాళ్ళు కదిలేయమంటున్నావా? గజ్జ కదిలేయమంటున్నావా? ఇంకేమంటాను? మూడేసి దప్పులట, మూడు శివసత్తులట.
మూడేసి దుప్పులట, మూడేసి దుప్పులట, మూడు దుప్పులట, మూడు దుప్పులట, కాలుగదిలి అమ్మ తల్లి మహాలక్ష్మి. మూడేసి దుప్పులట, మూడేసి దుప్పులట, మూడేసి దుప్పులట, మూడు దుప్పులట, కాలుగదిలి అమ్మ తల్లి మహాలక్ష్మి. కాలుగదిలి అమ్మ, అమ్మ, కాలుగదిలి అమ్మ మా తల్లి భూలక్ష్మి, గజగదిలి అమ్మ మా తల్లి మహాలక్ష్మి. అమ్మ మా తల్లి భూలక్ష్మి, గజగదిలి అమ్మ మా తల్లి మహాలక్ష్మి. ఆ తల్లి లోకమాత మూడేసి దప్పులల్లా.
బయటలో నువ్వు తీసుకో.
వావిలాల గ్రామ ప్రజల చిరకాల వాంఛ, మా పూర్వీకులు ఎప్పుడో గత 60 సంవత్సరాలకు ముందు ఈ భూలక్ష్మి మహాలక్ష్మి బొడ్రాయి గ్రామ దేవతల ప్రతిష్ట చేసి ఉన్నారు. అప్పుడు అవి చెక్క బొమ్మలు, మరి ప్రకృతి పరంగా చెక్క కొయ్య దాని యొక్క జీవితకాలం తక్కువ ఉంటుంది కాబట్టి అవి మరి చెదిరిపోయినాయి. ఈ గ్రామ ప్రజల యొక్క చిరకాల కోరిక ఇది. అందరం కూడా ప్రజలందరూ కుల సంఘాల తరపున పెద్ద మనుషులు అందరూ కూడా సమిష్టిగా మరి ఈ కార్యక్రమాన్ని గత సంవత్సరం అంగరంగ వైభవంగా మరి ఈ కార్యక్రమాన్ని ఈ భూలక్ష్మి మహాలక్ష్మి బొడ్రాయిని ప్రతిష్ఠించుకోవడం జరిగింది. మరి ఈ రోజు వరకు సంవత్సర కాలం పూర్తయింది కాబట్టి అట్టి ప్రతిష్టను మళ్ళీ ఈరోజు వార్షికోత్సవ దినంగా మరి మళ్ళీ అయ్యగారులతోని హోమాది కార్యక్రమాలు, పూజలు, అదేవిధంగా పంబలవారి యొక్క పట్నం మొదలైనటువంటి అన్ని కార్యక్రమాలను కూడా మరి ప్రజలందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిర్రు. ఈ కార్యక్రమానికి
వావిలాల గ్రామంలో గత సంవత్సరం భూలక్ష్మి మహాలక్ష్మి బొడ్రాయి కార్యక్రమం వావిలాల గ్రామ పెద్దలు, ప్రముఖులు, నాయకులు అందరూ కూడా సమిష్టిగా చేయడం జరిగినది. అదేవిధంగా మళ్ళీ ఈరోజు కూడా ప్రథమ వార్షికోత్సవం మహాలక్ష్మి భూలక్ష్మి ఉత్సవాలు అంగరంగ వైభవంగా చేయడం జరిగినది. గ్రామ ప్రజలు అందరూ కూడా వాళ్ళ సాయశక్తుల ఉన్నంత వరకు కృషి చేస్తూ సహకరించినందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఇప్పుడు ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా ఈ వర్షాకాలాన్ని అనువుగా తీసుకొని పంటలు పండాలని, ఐశ్వర్యాలు రావాలని ఆ భూలక్ష్మి మహాలక్ష్మిని వేడుకొని మా అక్కలు, మా చెల్లెళ్ళు, అన్న తమ్ములు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా చేసుకోవడం జరిగినది. దీనికి సహకరించిన పెద్దలకు, ప్రముఖులకు, నాయకులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.